Challenges will be more sickening sometimes.
హ్మ్.
చాలా ఇబ్బంది పెడతాయి, విరక్తి కలిగిస్తాయి.
హ్మ్. హ్మ్.
చాలా మంది కెరీర్స్లో ఉన్నాయి అవి.
హ్మ్.
మీకు అలాంటి మూమెంట్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే కేక్ వాకేనండి మీకు అంతా కూడా?
కేక్ వాక్ కాదండి, కానీ ఛాలెంజ్ కూడా కాదు.
ఆ.
మళ్ళీ తిక్క తిక్కగా మాట్లాడుతున్నారు అనకండి.
ఆ, తిక్క తిక్కగా ఏం మాట్లాడట్లేదు మీరు.
ఆ! హ్మ్. హ్మ్.
నేను మీరే చెప్పలే, మీరే డౌట్లో పడ్డారు, నాకు నిజంగా ఛాలెంజెస్ ఉన్నాయా, నాది కేక్ వాకా అని ఆలోచనలో పడ్డారు, డౌట్లో పడలేదు.
అవును. హ్మ్. డౌట్లో పడలేదు. కేక్ వాక్ అయితే కాదు.
కాదు ఏం ఎందుకు కాదు కేక్ వాకు?
కాదు. కేక్ వాక్ ఎందుకు కాదంటే ఎవ్రీ స్టెప్ అనేది దారి వేస్తుందండి. ఇప్పుడు అష్టాచమ్మా తర్వాత చాలా పాత్రలు వచ్చాయి.
ఉమ్.
నేను చేయలేదు చాలా మటుకు. అందరూ అష్టాచమ్మలాగే ఉంటుందండి, అష్టాచమ్మలాగే ఉంటుందంటారు. అంటే ఒక పొంగిపోవడం కాదు, ఒక ఒక అడుగు అటు పడిందంటే అటు దారి వెళ్ళిపోతూ ఉంటుంది.
మీరు పొంగిపోతారని చెప్పుంటారు వాళ్ళు. ఉమ్. అవును.
అక్కడి నుంచి ఒక అడుగు ఇటు పడిందంటే ఇటు దారి వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడి నుంచి ఒక అడుగు ఇటు పడిందంటే ఇటు దారి వెళ్ళిపోతూ ఉంటుంది. నాకు ఏ అడుగు పడినా వెంటనే ఏర్పడిన దారిలో వెళ్ళడం ఇష్టం ఉండదు, అంతే.
ఉమ్.
అందువల్ల కేక్ వాక్ కాదు. ఆ దారిలో వెళ్ళిపోతే కేక్ వాకే,
ఉమ్.
ఆ దారిలో వెళ్ళకపోతే ఛాలెంజ్ కూడా కాదు. But it's that's how it is.
ఉమ్, వెళ్ళకపోవడం అన్నది, వద్దనుకోవడం అన్నది ఒక రకంగా మళ్ళీ నెక్స్ట్ the సాధించాలి కదా.
అవును.
ఇప్పుడు ఓకే మనం వద్దంటాం, అది కూడా ఓకే, ఇందాక నేను ఓకే అన్నట్టుగా. ఇది నెక్స్ట్ ఇది ఎట్లా, హౌ మీరు వద్దనుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్స్ ఎట్లా జరిగినాయి మీకు?
మళ్ళీ ఫస్ట్ స్టెప్ ఎలా చేస్తాం, నెక్స్ట్ స్టెప్ కూడా అలాగే చేయాలి.
అలాగే చేశారా?
అలాగే చేస్తాం.
Was it was it very comfortable to repeat that?
It was not comfortable, but I think it's ideal.
Ideal అన్ని ఐడియల్ సార్, చెయ్యొద్దా మనిషి అన్నవాడు, కుదరద్దా నేను అది నే- ఆ యాంగిల్లో మీకు ఆ రోజున అన్ని ఓకే మనం హ్యాపీగా ముందుకెళ్ళిపోయారా, లేకపోతే దాన్ని హ్యాండిల్ చేయడానికి, దానికి అరైవ్ అవ్వడానికి, దాన్ని పట్టుకోవడానికి, హ్యాండిల్ క్యాచ్ చేయడానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారా అని అడుగుతున్నాను. అలాంటి మూమెంట్ ఏమైనా వచ్చిందా మీ కెరీర్లో?
మూమెంట్ అంటే మీరు బయట మూమెంట్స్ అంటున్నారు కదా, బయట నుంచి వచ్చే పరిస్థితులేనా?
కెరీర్
కాదు కదా, బయట నుంచి వచ్చే పరిస్థితులు కాదండి అంటున్నాను నేను. అది లోపల నుంచే. అంటే ఇప్పుడు how do I take my next step as a beginner అనేది ప్రతి అడుగుకి ఆలోచించుకుంటూ ఉంటే ఛాలెంజింగ్గా ఉంటుంది కొంచెం, అంతే.
next step
Every every film is my first film అండి, అంతే.
అంటే మీరు
Not as an actor, as a film maker every film is, as a director every film is a first film.
as a director అది ఎవరికైనా ఒక రాఘవేంద్ర గారికైనా అదే, కే విశ్వనాథ్ గారికైనా ఒకటే అనుకోండి, ఎందుకంటే వేరే కొత్త సబ్జెక్ట్ తీసుకుంటారు.
అంతే. అవును. అవును.
ఆ, కాబట్టి వాళ్ళు ఎన్నాళ్ళు చేసినా రాఘవేంద్ర గారు ఒక ఎంటర్టైన్మెంట్, హీరోయిజం చేశారు అన్నమయ్య వరకు. He was all the while the same, అన్నిట్లోనే success. K Vishwanath గారు పాటలు, పద్యాలు, డ్యాన్సు, గురువుగారి స్టేజ్ మీదకి వెళ్ళి చచ్చిపోవడం, గురువుగారి స్టేజ్ మీదకి వెళ్ళి చచ్చిపోవడం, ఇవి ఇవి ఒక ప్యాటర్న్.
పద్యాలు లేవులేండి సార్. <laughs> ఓకే. అవును.
డైరెక్టర్కి అది యాక్సెప్టెడ్. వంశీ గారు ఎలా చేసినా ఆయనకు ప్యాటర్న్ ఉంది, జంధ్యాల గారికి ఒక ప్యాటర్న్ ఉండే, రేలంగి నరసింహారావుకి ఒక ప్యాటర్న్, దాసనారాయణ గారికి ఉండే, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాటర్న్ అనుకోండి, బాలచంద్ర గారికి ఒకటి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ యాక్టర్గా వద్దన్నారు క్యారెక్టర్లు, నాకు ఈ క్యారెక్టర్లు వద్దు. నెక్స్ట్ మీ గురించి నీ క్యారెక్టర్లు రాసే స్టేజ్ మీకు మీరు సాధించగలిగారా, లేకపోతే వచ్చిన క్యారెక్టర్ చేయడమేనా?
నా గురించి క్యారెక్టర్లు రాసే స్టేజ్కి నేను వెళ్ళాను లేదో నాకు తెలియదు, వెళ్ళలేదు. కానీ కొంత మీ గురించి రాశాను సార్ అని చాలా మంది అంటూ ఉంటారు.
నమ్ముతారా?
నమ్మడం కాదండి, ఒకటైతే కొంచెం కన్విన్సింగ్గానే ఉంటుంది. ఏంటంటే ఇది మీరు చెప్తే కన్విన్సింగ్గా ఉంటుంది అని అంటారు కొన్ని కొన్నిసార్లు, which I think ఆబ్జెక్టివ్గా దాని గురించి ఆలోచిస్తే నిజం, అందులో కూడా నిజం ఉండుండొచ్చు.
అది ఒక రెండు మూడు రోజులు దాంతో జర్నీ చేసి యాక్వెంట్ అయ్యి.
అది కాకపోతే నాకు నేను చెప్తే నిజం ఉన్నంత నిజం ఉంటుందంటే నాకు చాలా చిరాకు. బేసికల్లీ ఆల్రెడీ నేను చెప్పేస్తే నిజంలా అనిపిస్తే ఇంకా నేను ఎందుకు చెప్పడం, ఏదైనా ఛాలెంజ్ ఉంటే బాగుంటుంది.
కరెక్ట్ కదా, ఇందాక మనం అదే కదా అనుకున్నది.
అదే అంటున్నా.
బట్ అవన్నీ డైరెక్టర్లు ఇప్పుడు మీరు మీ కెరీర్లో అంటే మీరు ఇన్నాళ్ళు పదిహేను ఏళ్ళు అయిందా?
పదిహేను ఏళ్ళు,
పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు ఎంత ఒక యాభై సినిమాలు చేశారండి?
యాభై అరవై అరవై చేసి ఉంటారండి.
ఓకే,
వెబ్ సిరీస్లు సినిమాలు కలిపితే ఒక అరవై డెబ్బై చేసి ఉంటారు.
అరవై సినిమాలు. వెరీ షార్ట్ నెంబర్ కదా, స్మాల్ నెంబర్, ఇది మీ మీ చూజీ నేచర్ వల్లే కదా.
చాలా స్మాల్ నెంబర్. కాదండి, small number compare to what?
పదిహేను ఏళ్లలో మీకు అవసరాలు శ్రీనివాస్కి వస్తూనే ఒక మంచి ఇమేజ్ వచ్చింది, మంచి గుర్తింపు వచ్చింది, ఇతను ఎవడో చాలా మంచి యాక్టర్ అనే ఒక ఫీలింగ్ని మీరు తెచ్చుకోగలిగారు.
అవును,
అది మీకు తెలిసి చేశారా తెలియక చేశారా అది మీకు తెలియాలి. But you earned it all the while. దాన్ని మీరు కరెక్ట్గా ప్రాపర్గా వాడుకోలేకపోయారేమో మీకు వచ్చిన ఇమేజ్ని అని నా ఫీలింగ్ అంతే.
కరెక్టే. ఇది ఈ ప్రశ్న నన్ను చాలా ఇంటర్వ్యూలో అడుగుతూ ఉంటారు. కాకపోతే నేను అనేది ఏంటంటే అండి, స్మాల్ కంపేర్ టు what అంటే ఎవరితో కంపేర్ చేస్తే అది తక్కువ కింద అనిపిస్తుంది చెప్పండి.
ఎవరితో కంపేర్ చేయట్లే, మేము మీతో మీరే కంపేర్ చేసుకుంటే మీతో మీరే కంపేర్ చేసుకుంటే ఒక అవసరాలు శ్రీనివాస్ అనే ఒక అద్భుతమైన నటుడు సినిమా పరిశ్రమకు వచ్చినప్పుడు అందరూ మిమ్మల్ని ఎక్స్ప్లోయిట్ చేయడానికి ట్రై చేస్తారు.
మరి
అది సహజమైన విషయం. ఏ యాక్టర్ గొప్పవాడైనా, బ్రహ్మానందం గారికి అహనా పెళ్ళి అంటే వచ్చిన తర్వాత అందరూ ఎడా పెడ చెడ మడ వాడారు అందరూ. దానిలోనే ఆయన పదిహేను వందలు పదమూడు వందలు పన్నెండు వందలు సినిమాలు చేశారు.
అవును.
అలాగే మీరు దానికి మీకు మీరే అడ్డుపడ్డారా?
నాకు నేనే అడ్డుపడ్డాను.
దీనిలో రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయండి.
చెప్పండి.
ఒకటి, ఇది ప్రొఫెషనల్ కెరీర్ అవడం వల్ల చాలా మంది వచ్చిన క్యారెక్టర్ని వచ్చినట్టుగా చేసుకుని సంపాదించుకుంటారు.
అవును.
అవును.
ఎర్నింగే కదా ఇక్కడ మేజర్ మోటివ్.
అవును, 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 అవును.
తర్వాత <clears throat> సరే మంచి క్యారెక్టర్లు, మంచి సినిమాలు, మంచి కథలు అవన్నీ సెకండరీ, లౌక్యం మాటలు అవన్నీ.
ఉమ్, అవును.
మేజర్గా మనీ మేకింగ్.
అవును.
సో మీకు అవన్నీ ఏవి అక్కర్లేదంటే మీరు బాగా వెల్ టు do family sir?
కాదు, వెరీ నార్మల్ ఫ్యామిలీ.
మరి గట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి మీకు?
గట్స్ అండి, గట్స్ అని కాదు, అది ధైర్యంకి సంబంధించిన విషయం కాదు.
కాదా?
కాదు. కాకపోతే ఆ, నన్ను మోటివేట్ చేసేది money is by product of following things you love అని నేను నా నమ్మకం.
Mon correct, money is by product of things that you follow and that they follow you, right?
Think అంటే following your love.
<clears throat> Following in love.
అదే మీకు ఇష్టమైన దాన్ని మీరు పర్సూ చేస్తున్నప్పుడు money by product కింద వస్తుంది.
Mine money by I understand I understand కానీ అది by product, money by product ఎందుకు అవుతుందండి? You're poor economist.
Maybe I'm not here for economy, I'm a film maker. <laughs> ఎందుకు I should I been economist? ఎందుకు నన్ను అంటే ఒక ఫిల్మ్ మేకర్ని ఒక ఎకానమిస్ట్ లా ఎందుకు కంపేర్ చేస్తున్నారు?
<clears throat> అంటే సి ఎవ్రీ మాన మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని కార్ల్ మార్క్స్ ఎప్పుడో చెప్పాడు.
నేను ఏమైనా ఈ దేశానికి ఆ,
మీరు అక్కర్లేదు.
సార్ దాంతో నాకు నాకు దాంతో చాలా లోతైన విభేదం ఉంది. దాన్ని నేను ఇప్పుడు డిస్కస్ చేయదలుచుకోలేదు, అది పొలిటికల్ డిస్కషన్ కాబట్టి. సో కార్ల్ మార్క్స్ చెప్పినంత మాత్రాన్ని
ఓ వెరీ స్ట్రాంగ్.
సో అది it doesn't hold value for me ఆ స్టేట్మెంట్.
ఓకే, ఆ స్టేట్మెంట్ అదేలేండి. అంటే మోడర్న్ సొసైటీలో కొంచెం మనం ఎంత తగ్గిపోతున్నాయి అనుకున్నా హ్యూమన్ వాల్యూస్కి వాల్యూలు పెరిగినాయి, పెరిగాయి పెరిగాయి డబ్బే ప్రధానం అనుకునే ప్రపంచం ఓ పక్కన పెరుగుతున్నా దాంతోపాటు మనుషులు, అనుబంధాలు, ఫ్రెండ్షిప్లు ఇవన్నీ కూడా స్ట్రాంగ్గానే ఉన్నాయి సొసైటీలో, more so in our film industry.
నాకు తెలియదు. <laughs> ఓకే.
దానిలో డౌట్ ఏం లేదు. It's a very good platform as far as human relations are concerned. So దాంట్లోనే మీరు నాకు అక్కర్లేదు, నేను బాబు నన్ను వదిలేయండి, నాకు నచ్చింది అయితే చేస్తాను, నాకు నచ్చింది అయితే అక్కర్లేదు. You don't love to live a luxurious life ఉండే?
I'm living a luxurious life.
Okay, అంటే బా ప్యాలెస్లు, బిల్డింగ్లు.
రూమ్లో ఏసీ ఉంది సార్, కార్లో ఏసీ ఉంది, టేప్ రికార్డర్ ఉంది. ఏంటి చెప్పండి ఇప్పుడు?
నేను అంటుంది అది కాదు సార్.
ఆ,
ఇప్పుడు మీకున్న దాన్ని ఓకే, మీరు ఇందాక చెప్పేశారు, నన్ను చాలా మంది అడిగారండి, మీరు సరిగ్గా వాడుకోలేకపోతున్నారా మిమ్మల్ని.
ఉమ్, ఉమ్,
వాడుకోలేకపోవడం కాదు, అసలు మీరు వాడుకోలేకపోవడం కాన్సెప్ట్ కాదు. It's not about the capability or ability of a man.
um. ఆ,
మీరు అది బేసిక్గానే మీ ఇన్స్టింక్టే ఒప్పుకోవట్లేదు.
లేదు లేదు, నాకు డబ్బు చాలా ఇష్టం. నేను డబ్బు గురించి ఎక్కడా నేను తక్కువగా మాట్లాడట్లా. డబ్బు is very comfortable tool.
ఈ డబ్బుకి వ్యతిరేకత కాదు ఇది.
ఓకే.
కానీ డబ్బు దాని ఛానల్ వేరు, వర్క్ ఛానల్ వేరు అంటున్నాను నేను.
అగ్రీడ్, అది మ- మంచి స్టేట్మెంట్. అది రెండు సెపరేట్. పోనీ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.